శ్రీరామజయం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. శనైశ్చర జయంతి ఈనాటి విశేషం. నవగ్రహాలలో ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శనిగ్రహం అనగానే ప్రతి వ్యక్తి ఒక్కసారి ఉలిక్కి పడతాడు, అమ్మో శనిదోషమా అని ఆలోచన చేస్తాడు. వర్తమాన గోచార స్థితిలో శనిగ్రహ సంచారం కుంభరాశిలో ఉన్న తరుణంలో మకరం, కుంభం, మీనం ఈ రాశుల వారికి, అలాగే ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారికి, మరింత విశేషంగా సింహరాశి వారికి, కర్కాటక రాశి వారికి, ఈ ఆరు రాశుల వారికి ఇబ్బంది కలిగించే కాలం అవుతున్నది. మకరం, కుంభం, మీనం ఈ మూడు రాశుల వారికి ఏడున్నర సంవత్సరాల జన్మ శని అన్న పేరిట ఉండగా, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, అలాగే కర్కాటక రాశి వారికి అష్టమ శని, సింహరాశి వారికి శని దృష్టి. ఈ విపరీత సందర్భాలలో శనిగ్రహం స్వక్షేత్రంలో మరింత ప్రభావం చూపించేటటువంటి తరుణంలో శని జయంతి ఈనాటి విశేషం. వైశాఖ మాసం కృష్ణపక్షం అమావాస్య తిథి శనిదేవుని జన్మానికి సంబంధించినదిగా జ్యోతిర్విజ్ఞానం వివరిస్తుంది. సూర్యుడు మొదలుగా ఉండేటటువంటి తొమ్మిది గ్రహాలలో ఏడవది అయినటువంటి ఈ శనిగ్రహం ఒక్కొక్క రాశిలో ఉజ్జాయింపుగా ముప్పై నెలల పాటు సంచారం చేస్తున్నది అంటూ జ్యోతిర్విజ్ఞానం మనకు వివరిస్తుంది. రెండున్నర సంవత్సరాల కాలం ఒక్కొక్క రాశిలో అతి నెమ్మదిగా అతి నెమ్మదిగా సంచారం చేస్తున్న కారణం చేత ప్రతి వ్యక్తికి అతడి జీవిత గమనంలో నూట ఇరవై సంవత్సరాల పరాశర సందర్భంగా చెప్పబడేటటువంటి ఆయు ప్రమాణంలో కలియుగానికి సంబంధించి మానవ జీవనం నూట ఇరవై సంవత్సరాలు కనుక అందులో అరవై పూర్తి కాగానే షష్ఠి పూర్తి అంటారు సంప్రదాయం తెలిసిన వారు. నూట ఇరవై సంవత్సరాలు పరాశర క్రమంలో వ్యక్తి ఆయుర్దాయం. ఇందులో శనికి సంబంధించిన ఈ సాడే సాత్ జన్మ శని అనే సంచారం కనీసంలో కనీసంగా మూడు సార్లు వస్తుంది. శనిగ్రహ సంబంధిత విశేషం ఉన్నటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నీలం రంగులో ఉండే వస్త్రాన్ని దానం ఇవ్వాలి. నల్ల నువ్వులతో, నువ్వుల నూనెతో శనిదేవుడికి అభిషేక సేవ నిర్వహించాలి. ఛాయా సూర్యుడు ఈ దంపతుల కుమారుడు శనిదేవుడు. సూర్యుడు తూర్పున చూస్తూ ఉంటే శనిగ్రహం పడమర దిక్కును చూస్తూ ఉంటుంది. శనికి తొమ్మిది వాహనాలు అని శని చాలీసా వివరించగా ఈ తొమ్మిది వాహనాలలో తెలుగువారమైన మనమంతా కూడా కాకి వాహనంగా ప్రత్యేకంగా గుర్తించాం, అలాగే పాటిస్తున్నాం. గద్ద వాహనం అని శాస్త్రంలో చెప్పబడినప్పటికీ ఒంటె, గుర్రము, ఏనుగు పలు వాహనాలు ఆ శనిదేవుడికి వాహనాలుగా చెప్పబడినప్పటికీ పౌరాణిక విజ్ఞానాన్ని అనుసరించి కాకి ప్రత్యేకంగా, వాయసం ప్రత్యేకంగా గుర్తించిన కారణం చేత నీలం రంగులో ఉండే రత్నాన్ని ధరించిన, నీలం రంగులో ఉండే వస్త్రాలను దానం చేసిన, నువ్వుల నూనెతో దీపం వెలిగించిన, నువ్వులు దానం ఇచ్చిన, కాకికి నువ్వులు బియ్యము కలిపిన మిశ్రమాన్ని ఇలా విరజిమ్మి ఆహారంగా అందించిన శనిదోష ప్రభావం కొంత తగ్గుతుంది అని మన పురాణాలు వివరిస్తాయి. శనిగ్రహ సంబంధిత దోషాలను నివారణ చేసుకునే నిమిత్తమై చెప్పబడిన పద్ధతులను అనుసరిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆరోగ్యంగా ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.